నాన్న పోయి చెప్పమ్మా.
ఆ?
నాన్న పోయి చెప్పు.
నాన్న పులి కథ చెప్పల్లా? నువ్వు చెప్పు బంగారు. నేను చెప్పినా కదా అప్పుడు, ఇప్పుడు నువ్వు చెప్పు.
చెప్పు. చెప్పను.
పో, నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు. నేను చెప్పను, నువ్వు చెప్పు.
ఉమ్, చెప్తాను, మళ్ళీ నువ్వు చెప్తావా? ఒక డాయి, తర్వాత ఎవరుంటారు?
ఒక బాబా.
ఒక బాబు ఉంటారు. ఎక్కడికి వెళ్తారు వాళ్ళు?
అయ్యో చేతిగా.
ఉమ్, ఆ, చేను దగ్గరికి పోతారు. ఏం తీసుకుని పోతారు చేను దగ్గరికి?
మీకు చిచ్చికే.
ఆ, మేకలు తీసుకొని పోతారు కదా. పోతే ఏమవుతుంది? బాబు ఏమని చెప్తాడు?
అబద్ధము చెప్తావు.
అబద్ధం చెప్తాడు కదా వాళ్ళ డాడీకి. ఏమని చెప్తాడు అబద్ధము? ఏమని చెప్తాడు అబద్ధము?
పోయి వస్తావు.
నానా పులి నానా పులి అంటాడు కదా, అబద్ధం చెప్తాడు కదా. వాళ్ళ డాడీ వస్తాడా? వాళ్ళ డాడీ రాడు కదా. ఎందుకు రాడు?
అమ్మ.
అబద్ధం చెప్పినాడు కాబట్టి రాడు. మళ్ళీ రెండోసారి కూడా అలానే అరుస్తాడు. ఏమని అరుస్తాడు?
అత్త.
నానా పులి నానా పులి అని అరుస్తాడు బాబు. వాళ్ళ డాడీ పరిగెత్తుకుంటూ వస్తాడు. వస్తే ఏం చేస్తాడు? ఇది బాబు పులి ఎక్కడుంది అంటే ఏమని చెప్తాడు బాబు? ఆ, పులి లేదు గీలి లేదు అంటాడు కదా. ఆ, రే బాబు అబద్ధం చెప్పినావా దెబ్బలు పడతాయి, అబద్ధం చెప్పకూడదు అని మళ్ళీ వెళ్ళిపోతాడు వాళ్ళ డాడీ. మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ నిజంగా పులి వస్తుంది కదా మూడోసారి. మూడోసారి పులి వస్తే బాబు గట్టి గట్టిగా అరుస్తుంటాడు, నానా పులి నానా పులి అని అరిస్తే ఏమైతుంది? వాళ్ళ డాడీ రాడు. ఎందుకు రాడు వాళ్ళ డాడీ? రెండు సార్లు అబద్ధం చెప్పినాడు కదా, అందుకు మూడోసారి కూడా అబద్ధం చెప్తున్నాడు, నేను రాను పో అనేసి వాళ్ళ డాడీ రాడు. అప్పుడు ఆ పులి వచ్చేసి బాబు దాక్కొని ఉంటాడు. ఆ పులి వచ్చేసి మేకలన్నీ తినేస్తుంది. కాబట్టి ఏం చేయాలా? అబద్ధాలు
అబద్ధాలు చెప్పొద్దు అన్న.
ఆ, ఆ, అబద్ధాలు చెప్పకూడదు. ఓకేనా? Good girl. అర్థమైందా నీకు కథ? Okay, very good Pinky.